మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి ఆ, ముందుకు వస్తే మన కనెక్టివిటీ వచ్చి ఆ, కొండాపూర్ నుంచి వచ్చి హఫీజ్పేట ఫ్లైఓవర్ ఉంది ఆల్విన్ కాలనీ దగ్గర, అదో connectivity route. And next BHEL దగ్గర లింగంపల్లి నుంచి ఆ- ఆ రూట్లో కనెక్టివిటీ ఉంది. ముందుకు వస్తే పటాన్ చెరువు దగ్గర ఇక్రిసెట్ కంపెనీ ఉంది. సో దాని తర్వాత ఈ ఔటర్ రింగ్ రోడ్ ఉంది ముత్తంగి దగ్గర. సో ఔటర్ రింగ్ రోడ్ తర్వాత నెక్స్ట్ ఐఐటి కంది, గీతం యూనివర్సిటీ రుద్రారం దగ్గర, అండ్ తోషిబా కంపెనీ. ఐఐటి కంది తర్వాత నెక్స్ట్ వచ్చి సంగారెడ్డి. సంగారెడ్డి తర్వాత మనం పెద్దాపూర్ విలేజ్కి వచ్చాము. ఈ పెద్దాపూర్ విలేజ్ దగ్గర మనకి ఇక్కడ దగ్గరలో సంయుక్త స్కూల్ ఉంది. ఆ స్కూల్ పక్కన ట్రిపుల్ ఆర్ఆర్ వస్తుంది. Triple R R regional ring road కూడా మనకి less than nine hundred meter distance ఉంది వెంచర్లో. సో మన కంపెనీ నేమ్ వచ్చి సాయికృష్ణ గ్రూపు, వెంచర్ నేమ్ వచ్చి అన్నపూర్ణ కౌంటీ. సో మనం ఇప్పుడు అన్నపూర్ణ కౌంటీలో ఉన్నాము. ఈ కౌంటీలో మొత్తం total thirty one point four acres. So D T C P approved venture ఇది. సో టోటల్ ప్లాట్స్ అవైలబుల్ వచ్చి వన్ నైంటీ ఫోర్ ప్లాట్స్ ఉన్నాయి. సో మనం ఇప్పుడు వెంచర్లో ఉన్నాము. ఈ వెంచర్ చాలా బ్యూటిఫుల్ వెంచరు. సో ఈ వెంచర్లో మనకి ప్రతి ప్లాట్లోనూ మ్యాంగో ట్రీస్ ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ వెంచర్ ఇది. సో ఎవెన్యూ ప్లాంటేషన్ ఉంది దీంట్లో. And next underground drainage, underground electricity, so parks, club house, swimming pool ప్రతి ఒక్కటి ఆ, చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారు. సో నెక్స్ట్ వచ్చి ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది. సో దీనికి అప్రూవల్స్ వచ్చి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ ఇది. So link documents and RERA, T S RERA approved venture ఇది. సో దీనికి కావాల్సిన ఎల్పి నెంబరు, టిఎల్పి నెంబరు ప్రతి ఒక్కటి, లీగల్ సెల్ కూడా ఉంది కంపెనీకి. సో ప్రతి ఒక్కటి వాళ్ళు వెరిఫై చేస్తారు. అండ్ బ్యూటిఫుల్ వెంచర్లో మీరు అన్ని రోడ్స్ కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. సబ్ రో మెయిన్ రోడ్స్ అన్ని, సబ్ రోడ్స్ అన్ని కూడా మనకి thirty three feet roads. So venture సరౌండింగ్స్లో కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓన్లీ ఫ్యూ ప్లాట్స్ మాత్రం ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. చాలా అద్భుతమైన ప్లాట్స్. సో మీరు ఆ, దీంట్లో వచ్చినప్పుడు వెంటనే మీ ప్లాట్ చూడడం చాలా బ్యూటిఫుల్గా నచ్చుతుంది. దీనికి కంపెనీకి ఏంటంటే బ్యాంక్ లోన్ ఉంది. ఐడిబిఐ బ్యాంక్ నుంచి బ్యాంక్ లోన్ ఇస్తారు మనకు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. సో ఒకసారి మా సైట్ కూడా విజిట్ చేయండి. సంగారెడ్డి జిల్లా పెద్దాపూర్ విలేజ్లో వెంచర్ ఉంది ఇది.